ఒక్కసారి పెట్టుబడి పెడితే మనకి రెండు రకాల ఆదాయాలను ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన వెంచర్ అయితే చూడబోతున్నామండి ఈరోజు. ఇది వచ్చేసి మనకి Sri Vaishnavi Estates Infra Private Limited company వారి యొక్క 7 ఎకరాల్లో డెవలప్ చేస్తున్నటువంటి ఒక అద్భుతమైన వెంచర్ అండి. దీని యొక్క లొకేషన్ అనేది మీకు Google map location comment box లో అలాగే డిస్క్రిప్షన్ లో కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. వీడియోని ఎండ్ వరకు చూడండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ వెంచర్ యొక్క లొకేషన్ చూసుకుంటే కనుక మనకి విజయవాడ నుంచి హనుమాన్ జంక్షన్ వెళ్లే రూట్ లో మనకి మల్లవల్లి ఏరియా ఏదైతే ఉందో ఆ మల్లవల్లి సెంటర్ కి మనకి 0.5 కిలోమీటర్ దూరంలో మనకి ఈ యొక్క వెంచర్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ ఏదైతే ఉందో 1600 ఎకరాల్లో డెవలప్ చేసినటువంటి ఇండస్ట్రియల్ ఏరియా పార్క్ ఏదైతే ఉందో సో అదొచ్చేసి మనకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ వెంచర్ నుంచి మనం ఎటువైపుగా వెళ్ళినా కానీ 10 కిలోమీటర్ల డిస్టెన్స్ లో నూజివీడు సెంటర్, అలాగే ఆగిరిపల్లి సెంటర్, అలాగే Hanuman junction, national highway, Eluru highway ఏదైతే ఉందో ఆ యొక్క హైవే, ఇవన్నీ మనకి కేవలం 10 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటాయండి. సో లొకేషన్ పరంగా ఈ విధంగా ఉంటుంది. ఇక వెంచర్ పరంగా చూసుకుంటే కనుక మనం స్టార్టింగ్ లో చెప్పిన పాయింట్ ఏదైతే ఉందో ఒక్కసారి పెట్టుబడి రెండు రకాల ఆదాయాలు. అది ఏ విధంగా అంటే మనం స్థలం కొన్నప్పుడు దాని స్థలం రేట్ అనేది ఆటోమేటిక్ గా డబుల్ అవుతుంది, అదొక రకమైన ఇన్కమ్. ఇక సెకండ్ ఇన్కమ్ వచ్చేసి మనకి ఒక ప్యాసివ్ ఇన్కమ్ టైప్ అనమాట. ఇది మనకి ఈ స్థలంలో అంటే మీరు చూసుకోవచ్చు, ఎక్కడ ఏ వెంచర్ అయినా సరే జస్ట్ వెంచర్ లో రోడ్స్ మాత్రమే కనిపిస్తాయి, సరిహద్దు రాళ్ళు మాత్రమే కనిపిస్తాయి. ఈ యొక్క వెంచర్ లో మనకి మొక్కలు కనిపిస్తున్నాయి. ఇవి మహాగని వృక్షం యొక్క మొక్కలండి. సో మనకి ఇందుట్లో ఒక 100 గజాలు ప్లాట్ కొనుక్కుంటే కనుక మనకి 10 మొక్కలు అయితే ఇస్తారు. సో 200 గజాలు కొనుక్కుంటే కనుక 20 మొక్కలు అయితే ఇస్తారు. ఈ మొక్కలు మనకి కంపెనీ వారు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే దీని యొక్క మెయింటెనెన్స్ అనేది 10 సంవత్సరాల వరకు కంపెనీ ఫ్రీగా అయితే ఇస్తుందన్నమాట. సో 10 సంవత్సరాల తర్వాత ఈ మొక్కల మీద వచ్చిన ఆదాయాన్ని మీకు ఎటువంటి ఛార్జెస్ తీసుకోకుండా మీకు పూర్తి మొత్తాన్ని, ఆ రిజల్ట్ యొక్క పూర్తి మొత్తం అమౌంట్ ని మీకే అందజేస్తుంది. సో మనకి ఇది వచ్చేసి సెకండ్ ఇన్కమ్ అనమాట. సో ఇలా రెండు రకాలుగా మనం స్థలం నుంచి అలాగే దీని మీద ఉన్నటువంటి మొక్కల మీద నుంచి మనం రెండు రకాలుగా ఆదాయాన్ని అయితే పొందవచ్చు. ఇక ఈ యొక్క వెంచర్ లో మనకి ఏ విధంగా ప్లాట్స్ అనేవి డివైడ్ చేశారంటే 100 గజాలు, 133 గజాలు, 150 గజాలు, 200 గజాలు, ఇలా 4 రకాల వేరియేషన్స్ లో అయితే మనకి ఈ యొక్క ప్లాట్స్ అనేది డివైడ్ చేయడం జరిగింది. అండ్ ఇందులో వచ్చేసి మనకి 30 అడుగుల రోడ్డు అయితే అవైలబుల్ ఉందండి. అలాగే మరి యొక్క ప్లస్ పాయింట్ చూసుకుంటే కనుక ఈ వెంచర్ లో మనకి వీకెండ్ ఫామ్ హౌస్ అయితే నిర్మిస్తున్నారండి. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఎప్పుడైనా సరే వీకెండ్ లో మనం ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలనుకుంటే గనక సిటీలో ఉన్నటువంటి మల్టీప్లెక్స్లు, షాపింగ్ మాల్స్ వగేరా వగేరా తిరగకుండా మనం చక్కగా ప్రశాంతంగా పీస్ఫుల్ గా మైండ్ రిలాక్సేషన్ కోసం ఈ యొక్క వెంచర్ కి రావచ్చు. వీకెండ్ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో మనకి ఇందుట్లో స్విమ్మింగ్ పూలు, చిల్డ్రన్స్ పార్కు, ఇలా కొంచెం ఎంటర్టైన్మెంట్ ఏరియా అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు ఒక ఫామ్ హౌస్ రూపంలో మనకి. సో అది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇక కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక మనకి కేవలం గజం 5000 మాత్రమేనండి. మనం విజయవాడ సిటీ బయటికి ఎటువైపు వెళ్ళినా కానీ కనీసం తక్కువలో తక్కువ గజం ఒక 6000, 7000 నుంచి అయితే మొదలవుతుంది. బట్ ఇందులో మనకి గజం 5000 నుంచి మొదలవుతుంది. ఇందుట్లో సెకండరీ ఇన్కమ్ వస్తుంది. ఇందుట్లో ఫామ్ హౌస్, I mean మనకి వీకెండ్ ఎంజాయ్ చేయడానికి వీకెండ్ ఫామ్ హౌస్ వస్తుంది. సో ఇలా ఇన్ని విధాలుగా మనకి ఈ యొక్క వెంచర్ లో ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఒక ప్లాట్ కొందామని చూస్తుంటే కనుక వారికి తగినటువంటి మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ యొక్క ప్లాట్ ని ఇప్పుడే బుక్ చేసుకోండి. Thank you for watching. Please do subscribe for more videos. Tata, bye bye, see you.